హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ పులగం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: 2 కప్పులు బియ్యం, 1 కప్పు పెసరపప్పు, ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకున్నది, 3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, కరివేపాకు 2 రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు. ముందుగా బియ్యాన్ని పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకోండి. ఆ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత మిరియాలను కూడా వేసుకోండి. ఇప్పుడు అందులోనే కరివేపాకును కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఉల్లిపాయలను కూడా బాగా ఫ్రై చేసుకొని అందులోనే పసుపు ఇంకా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే టమాటాలు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఇంకా పెసరపప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు 1 కప్పు బియ్యానికి 2 కప్పులు వాటర్ అండి. అలాగా పెసరపప్పు కూడా 1 కప్పుకి 2 కప్పు వాటర్ అండి. ఒకసారి వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంతవరకు ఉంచండి. కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి ఇలా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా కమ్మగా పొడి పొడిగా ఉండే పులగం రెడీ అయిపోతుందండి. దీన్ని పచ్చడితో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.